Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న APCRDA building దగ్గర అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో మీరు చూడండి, APCRDA building కి సంబంధించిన ప్రెసెంట్ డిజైన్ వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఈ డిజైన్ కూడా మీరు చూసుకుంటే ఇది ఆప్షన్ 10 అయితే సెలెక్ట్ అయింది కదా. అంతకు ముందు పెట్టిన పోల్లో ఆప్షన్ 10 ఏంటంటే నమస్కారం పెడుతున్నట్టు సింబల్, అంటే Amaravati లోని ఏ లెటర్ రిలేటెడ్గా అయితే సింబల్ ఉండిద్ది, ఆ సింబల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి బ్యాక్ సైడ్ లో, మీరంతా చూడొచ్చు. అలాగే ఇన్సైడ్ గా గ్లాస్ ఫిట్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ గ్లాస్ ఫిట్టింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అవడానికి వచ్చింది. ఇంకా లాస్ట్ ఫ్లోర్ వరకే మిగిలి ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తారు. ఇంకా ఇంటీరియర్ గా ఇంకా ఏసీ కానీ ఇంకా ఫ్లోరింగ్ వర్క్స్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి ఇంకా మిగతా వర్క్స్ అయితే పెండింగ్ వర్క్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ మొత్తం చూడండి, నిర్మాణ సామాగ్రి కూడా భారీ ఎత్తున తీసుకొచ్చి అయితే పెట్టారు. ఒక విధంగా చెప్పాలంటే ఒక హ్యాపీ మూమెంట్ అనమాట. మొత్తం Amaravati లో మొట్టమొదటి గవర్నమెంట్ బిల్డింగ్ అయితే రెడీ అవుతుంది, మొత్తం కంప్లీట్ అవడానికి అయితే సిద్ధం అవుతుంది. దీని గురించి నేను డ్రోన్ ద్వారా కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే డ్రోన్ వ్యూ ద్వారా మీకు మొత్తం వ్యూ, బిల్డింగ్ వ్యూ మొత్తం చూపిస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati లోని సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే 3.62 ఎకరాల విస్తీర్ణంలో బిల్డింగ్ వచ్చేసి 1.10 ఎకరంలో G+7 ఫ్లోర్స్తో పూర్తిగా ప్రీకాస్ట్ టెక్నాలజీతో ఒక్కొక్క ఫ్లోర్కి 30,500 చదరపు అడుగుల విస్తీర్ణంతో టోటల్గా 2,41,481 చదరపు అడుగుల విస్తీర్ణంలో 230 కోట్ల అంచనా వ్యయంతో గతంలో ప్రజెంట్ ఉన్న పెండింగ్ వర్క్స్ కోసం 160 కోట్ల రూపాయలతో కేపీసీ అనే కాంట్రాక్ట్ సంస్థ చేపడుతున్న ఈ బిల్డింగ్ నిర్మాణం పనులు ప్రజెంట్ తుది దశకు అయితే వచ్చినాయి మొత్తం కంప్లీట్ అవ్వడానికి. ఎందుకంటే ఇంటీరియర్గా ఈ బిల్డింగ్ నిర్మాణం మొత్తం కంప్లీట్ అయిపోయి అవుట్ సైడ్ అంతకు ముందు ఏదైతే డిజైన్ సెలెక్ట్ అయిందో డిజైన్ 10, ఆ డిజైన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రజెంట్ ఇన్సైడ్గా ఈ బిల్డింగ్కి సంబంధించిన అద్దాలు ఫిట్టింగ్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించిన ఫ్రంట్ వచ్చేసి మొత్తం కంప్లీట్ అయిపోయి ఒక ఫ్లోర్ వరకు మిగిలింది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంకా 2 ఫ్లోర్ల వరకు అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. ఇంకా దాని తర్వాత ప్రజెంట్ ఇంకా అవుట్ సైడ్ మొత్తం ఈ డిజైన్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ డిజైన్ వచ్చేసి గతంలో ఈ బిల్డింగ్కి సంబంధించిన పనులు జరుగుతున్న టైంలోనే APCRDA వాళ్ళు ఆన్లైన్లో ఒక పోల్ అయితే పెట్టారు. ఆ పోల్లో మొట్టమొదటిసారిగా 4వ నెంబర్ డిజైన్ సెలెక్ట్ అయింది. దాని తర్వాత ఇంకా ప్రజాభిప్రాయం ఇంకా ఎక్కువ కావాలని చెప్పి మళ్ళీ పోల్ పెడితే 10వ నెంబర్కి అయితే ఎక్కువగా ఓట్లు వచ్చినాయి. ఆ డిజైన్ని ఇక్కడైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆ డిజైన్ వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. మీరు ఎంత డీటెయిల్గా చూడొచ్చు. ఈ డిజైన్లో భాగంగా ఫ్రంట్ సైడ్ ఏ సింబల్ అయితే వచ్చిద్ది, నమస్కారం పెడుతున్నట్టు ఏ సింబల్ అయితే వచ్చిద్ది. ఆ సింబల్ అయితే చూడడానికి చాలా బాగుండిద్ది. ఇంతకుముందు ఆన్లైన్లో పెట్టినప్పుడు ఆ డిజైన్స్లో నేనైతే 4వ నెంబర్ డిజైన్ అయితే సెలెక్ట్ చేశాను.
మీరు ఏ నెంబర్ డిజైన్ సెలెక్ట్ చేశారో కామెంట్ చేయండి. నాకు సెకండ్ ప్లేస్లో అయితే ఈ 10వ నెంబర్ డిజైన్ అయితే నచ్చింది. ఫస్ట్ ప్లేస్లో అయితే నాకు 4వ నెంబర్ డిజైన్ అయితే నచ్చింది. కానీ ఎక్కువ శాతం ఓట్లు దీనికే రావడంతో ఇదే సెలెక్ట్ అయింది. ఇంకా దీనికి సంబంధించిన బిల్డింగ్ మొత్తం మీరు చూడొచ్చు. ఈ బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి 1.10 ఎకరంలో అయితే నిర్మిస్తున్నారు. మొత్తం 3.62 ఎకరాల్లో 2.52 ఎకరాలు ఏంటంటే ల్యాండ్స్కేపింగ్కి, పార్కింగ్కి అయితే కేటాయించారు. ఈ బిల్డింగ్ చుట్టూతర ప్రహరీ గోడ కూడా నిర్మిస్తున్నారు. ఆ ప్రహరీ గోడకు సంబంధించిన పనులు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి. ఇక్కడ నుండి సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా మీరు చూడొచ్చు, ఎంత దగ్గరగా కనిపిస్తుందో. ఈ బిల్డింగ్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే శరవేగంగా అయితే జరుగుతున్నాయి లోపల ఇంటీరియర్గా. ఇంతకుముందు మనం ఇంటీరియర్గా వర్క్స్ ఎలా జరుగుతున్నాయని చెప్పి వీడియో కూడా షూట్ చేసాము, ఎలా జరుగుతున్నాయని చెప్పి. ప్రజెంట్ ఏంటంటే అవుట్ సైడ్ ఎక్కువగా పనులు జరుగుతున్నాయి. ఆ డిజైన్ వర్క్స్ కానీ, ఈ అద్దాలు ఫిట్టింగ్ చేసే పనులు కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకనే నేను అవుట్ సైడ్ కూడా వీడియో షూట్ చేసి చూపిస్తున్నాను. నేను ఈ బిల్డింగ్కి సంబంధించిన ప్రజెంట్ పనులు కంప్లీట్ అవ్వడానికి వచ్చినాయి కాబట్టి నేను ఇంకా 1 వీక్ ఒకసారి అప్డేట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడ నుండి సీడ్ యాక్సెస్ రోడ్డు చూడండి ఎలా కనిపిస్తుందో, రోడ్డు పక్కనే బిల్డింగ్ నిర్మాణం ఎలా ఉందో. దీనికి దగ్గరలో దూరంగా కనిపిస్తుంది వచ్చేసి మీకు రాయపూడి అనే విలేజ్. రాయపూడి విలేజ్కి దగ్గరలో అయితే ఉండిద్ది ఇది. అలాగే కృష్ణమ్మరాజుపాలెం కూడా దగ్గరలోనే ఉండిద్ది ఈ బిల్డింగ్కి. దీని బ్యాక్ సైడ్లోనే N11 road అయితే వచ్చింది. ఆ N11 road పక్కనే ఎమ్మెల్సీ క్వార్టర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుండి చూడండి పైన పనులు ఎలా జరుగుతున్నాయో. అద్దాలకు సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఒక్క ఫ్లోర్కే మిగిలింది. ఇక్కడ సింబల్ వ్యూ ఎలా ఉందో చూడండి. నేను అంతకు ముందు వీడియోల్లో కూడా మీకు చాలాసార్లు చెప్పాను, Amaravati లో పూర్తయ్యే మొట్టమొదటి ప్రభుత్వ కార్యాలయం ఇదే అని చెప్పి. దాంట్లో భాగంగా ఇది ముందుగానే కంప్లీట్ అవ్వడానికైతే ఛాన్స్ ఉంది. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు.
అలాగే ఈ బిల్డింగ్‌కి ఆపోజిట్‌లో ఒక కాన్ఫరెన్స్ హాల్ అయితే నిర్మిస్తున్నారు. మొత్తం స్టీల్ స్ట్రక్చర్‌తో అయితే ఉండిద్ది. అది APCRDA వాళ్ళకి సంబంధించిన కాన్ఫరెన్స్ హాలే. దాదాపు 2 ఎకరాల విస్తీర్ణంలో ఎన్‌సీసీ వాళ్ళైతే పనులు చేపట్టారు. 10 రోజుల నుండి దానికి సంబంధించిన పనులైతే జరుగుతూ ఉన్నాయి. అది కూడా ఒక 6 నెలల్లో కంప్లీట్ చేద్దామని అయితే డెడ్‌లైన్ పెట్టుకున్నారు. ఈ బిల్డింగ్‌కి సంబంధించిన ఫౌండేషన్ వచ్చేసి 4 నెలల క్రితం అయితే మళ్ళీ 2.0లో భాగంగా ఫౌండేషన్ వేశారు. ఫౌండేషన్ వేసిన తర్వాత ఒక 20 డేస్‌లో వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. ప్రెజెంట్ 4 నెలల్లోనే ఎంత మార్పు ఉందో మీరు చూడొచ్చు. ఈ బిల్డింగ్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చింది. అలాగే దీని ఆపోజిట్‌లో కాన్ఫరెన్స్ హాల్‌కి సంబంధించిన ఇది కూడా చూడొచ్చు ల్యాండ్ మొత్తం. ఇక్కడ మొత్తం పిల్లర్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయింది ఈ ల్యాండ్‌కి సంబంధించినవి. త్వరలోనే ఈ కాన్ఫరెన్స్ హాల్ కూడా కంప్లీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. APCRDA బిల్డింగ్‌కి సంబంధించిన అప్డేట్స్ అనేవి నేను ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. 1 వీక్లీ ఒకసారి అయితే ఇస్తాను. ఎందుకంటే బిల్డింగ్ నిర్మాణం అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఛానల్‌కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.